అత్త చెల్లి అన్నా తమ్ముడు నేను మిమ్మల్ని కొన్ని క్వశ్చన్లు అడుగుతా ఆయన స్టైల్లోనే కన్నడలో ఇల్లా అంటే లేదు అని తెలుగులో ఆయన స్టైన్ లో ఇలా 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 అవునా నలభై ఒక్క మంది కౌన్సిలర్ లాదోనీలో మీరు వైసీపీ వాళ్ళని గెలిపించుకున్నారు పది సంవత్సరాల నుంచి సాయి ప్రసాద్ రెడ్డి గారిని గెలిపించుకున్నారు ఒక్క ఛాన్స్ అంటే జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించున్నారు మీ ఇంటికి ప్రతిరోజు మంచినీళ్ళు వస్తున్నాయా మీకు చంద్రబాబు నాయుడు గారు కట్టించినటువంటి టిడ్కో ఇల్లు ఇచ్చాడా ఇలా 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 మీ గేర్ల సిసి రోడ్ వేసాడా ఇలా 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 మీ గేర్ల డ్రైవర్ లేసాడా ఇలా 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 ఇచ్చి జగనన్న ఇండ్లు కట్టించాడా ఇలా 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 చెప్పుకుంటూ పోతే మనం రాత్రి నిద్రపోయేటప్పుడు కూడా అందుకే ఒక చిట్ట ఉంది ఒక పుస్తకం అవుతుంది జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ గెలిచినటువంటి సాయి ప్రసాద్ రెడ్డి గారు వాళ్ళ యొక్క కౌన్సిలర్లు వాళ్ళ యొక్క నాయకులు చేసింది ఎందుకు వాళ్ళకి వాళ్ళు చేసినటువంటి అన్యాయాలు ప్రజలకు మోసాలు ఏంట్రా బాబు అంటే ఈ రోజు తిరగబడడానికి సిద్ధమైనటువంటి అక్క చెల్లెముల అన్నదమ్ముల్ని చూస్తే తెలుస్తుంది వాళ్ళు ఎన్ని మోసాలు చేశారు ఎన్ని అన్యాయాలు చేశారు అనేటువంటి విషయం నేను మీకు అందరికీ తెలియజేస్తున్నా మేము ఈరోజు కూటమి పార్థసారథి గారిని మేము జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ కలిసి తీసుకున్నాం మేము ఒక్క విషయం చెప్తున్నాం మీరు ఇంతవరకు మల్లప్ప గారిని చూసింటారు మీనాల్సి నడన్నని చూసింటారు కృష్ణమ్మక్కని చూసింటారు మిగతా తెలుగుదేశం పార్టీ నాయకులను చూసింటారు బీజేపీ పార్టీ నాయకులు చూసింటారు జనసేన పార్టీ నాయకులను చూసింటారు అమ్మా ఇక్కడ వచ్చిన వాళ్ళందరినీ అడుగుతా ఉన్నా ఏమంతా వైసీపీ వాళ్ళు చాలా మాట్లాడుతున్నారు అమ్మా మీ మీరు ఈ మీటింగ్కి స్వతంత్రంగా మీరు ఆదరించి అభిమానించడానికి వచ్చినారా మీకు ఏమైనా డబ్బులు చెప్పండి డబ్బులు ఇచ్చి తరలిస్తున్నాడు డబ్బులు ఇచ్చే కుల్ ఏం తెలుసా అరే వాడికే ఇస్తాడు కదా పార్సార్థన్న మాకేమని ఇస్తాడే మాడిస్తాయని వాడు కుల్ వాళ్ళకి అదే వాళ్ళకి ఏమన్నా ఇచ్చేస్తున్నాడేమో మరి మేము ఇట్లంటే మాకు కూడా ఏమన్నా పిలిపిచ్చిస్తాడేమో పార్శారతన మేము డబ్బులు ఇచ్చి రాజకీయాలు చేయడానికి పార్సార్థన రాలేదు ఇక్కడ డబ్బులు ఆశించి రాజకీయాలు చేయడానికి జనసేన పార్టీ టీడీపీ పార్టీ బీజేపీ నాయకులు లేరు అమ్మా మీరు ఒక్క పని చేయండి అమ్మా అన్నదమ్ములు అందరూ రేపు ప్రచారానికి వస్తారు కదా వైసీపీ వాళ్ళకి వాళ్ళకి ఒక దండం పెట్టి ఒక వంద రూపాయలు వాళ్ళకి ఇచ్చేసేయండి అమ్మా ప్రచారం ఎందుకంటే అలవాటు పడిన వాళ్ళే ఇంకొకరిని ప్యాకేజీలు ప్యాకేజీలు అనేది ఆ ప్యాకేజీలకు అలవాటు పడినటువంటి ఎవరు అంటే సాయి ప్రసాద్ రెడ్డి గారు వారి అనుచరులు మాత్రమే నేను మళ్ళీ చెప్తున్నా ఇప్పటికైనా మానుకోండి ఇంకొకసారి డబ్బుని ధారాదత్తం చేసి జీవితాలను ప్రజల కోసమే త్యాగాలు చేసి పోగొట్టుకున్న వాళ్ళ గురించి బురద చల్లడానికి ప్యాకేజ్ అన్నారా వైసీపీ నాయకులారా మీకు కరెక్ట్ ప్యాకేజ్ ఇస్తాం అది ఎప్పుడు జూన్ నాలుగో తేదీ చేరుతుంది గెలిచేటువంటి ప్యాకేజ్ మీ ఇంటికి చేరవేస్తామని ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నా అలాగే చాలా మంది వైసీపీ నాయకులు ఇప్పుడే వస్తా ఉంటే చెప్తా ఉన్నారు ప్రతి ఒక్కరు వచ్చి బెదిరిస్తున్నారంట మీరు కానీ సపోర్ట్ చేస్తే నెక్స్ట్ మీరు స్కీములు లేవు అలాగే వాలంటీర్లు ముందు పెట్టుకుని ఇంట్లోకి వస్తున్నారంట నేను ఒక్కడే చెప్తున్నా వాలంటీర్లు అక్క చెల్లని అన్నదమ్ములకు దయచేసి వైసీపీ వాళ్ళ ట్రాప్ లో పడి మీ జీవితాలను నాశనం చేసుకోవద్దండి ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు మోదీ గారు చంద్రబాబు నాయుడు గారు కలిసి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి వాలంటీర్ అక్క చెల్లెమ్మలు అన్నదమ్ములకంతా పదివేల రూపాయలు జీతం వస్తుంది గుర్తు పెట్టుకోండి దయచేసి చెప్తున్నా వైసీపీ నాయకుల స్వార్థ ప్రయోజనాల కోసం మీరు పని చేయొద్దండి డైరెక్ట్ గా చెప్పండి మేము పని చేయకూడదని మాకు కాంక్షలు ఉన్నాయి మేము రాము మీరు వెళ్ళండి మీ పని మీరు చేసుకోండి మీ ప్రచారం మీరు చేసుకోండి అని చెప్పండి చెప్తే ప్రతి ఒక్క వాలంటీర్ మీ గేర్లో ఉన్నటువంటి అక్క చెలెములు అన్నదమ్ములు అందరికీ చెప్పండి అలాగే మీకు ఒక విషయం చెప్తున్నా రేపు మే ఐదో తేదీ ఎవరు వస్తున్నారు తెలుసా పార్చారతి గారి కోసం ఆధునిక రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ దర్యాప్తుల్లో చైనా నుంచి పాకిస్తాన్ నుంచి భారతదేశాన్ని కాపాడేటువంటి డిఫెన్స్ మినిస్టర్ అలాగే సైనికులకు దిశానిర్దేశం చేసేటువంటి మినిస్ట్రీకి సంబంధించినటువంటి వ్యక్తి పార్థసారథి కోసం ఆదోని కాపాడడానికి వస్తున్నాడు చెల్లిపోయినాయని చెప్పండి ఇంకొక్కసారి మా టీడీపీ జనసేన బీజేపీ వాళ్ళ జోలికి వస్తే సెంట్రల్ డైరెక్ట్ సెంట్రల్ కదా సినిమాలో అస్సాం చెప్పండి అన్న అన్నదమ్ములుగా కలిసి ఉన్నాం అక్క చెల్లెలుగా కలిసి ఉన్నాం రాజకీయాలు ప్రజల కోసమే చేస్తున్నాము స్వార్థ ప్రయోజనాల కోసం వద్దు ఇదే అన్నదమ్ముల్లాగా కలిసి ప్రచారం చేసుకుందాం భయపడించడాలు వద్దు బెదిరించడాలు వద్దు అని చెప్పండి ఇకపోతే ప్రతి ఒక్క విషయాన్ని కూడా మేనిఫెస్టోలో మీకేం అందుతుంది అనేటువంటి విషయాన్ని కూడా ప్రతి ఒక్కటి కులంకుషంగా బాక్షన్న గారు మీకు తెలియజేశారు నేను మీకు అందరికీ తెలియజేస్తున్నా అన్నా అక్క చెల్లి ఒకటే విన్నాం ఒక్కసారి మోసపోయాం పార్త తన్న గారి కమలం పువ్వు గుర్తుకు ఓటేసి పెద్ద మెజారిటీతో గెలిపించండి అమ్మా అన్నా ఎందుకంటే ఈ చర్చ మీరు ఇంట్లో పోయిన తర్వాత కూడా జరగాలి ప్రతి హోటల్లో కూర్చున్న చోట జరగాలి ప్రతి ముస్లిం ప్రతి హిందూ ప్రతి క్రైస్తవులు దీని గురించి జరగాలి చర్చ జరగాలి ఇది ఆదోని అభివృద్ధి అజెండా ఆదోనిలో ఉన్నటువంటి మహిళలను కాపాడుకోవడానికి ఆదోని నియోజకవర్గంలో ఉన్నటువంటి యువతను కాపాడుకోవడానికి ఆదోని నియోజకవర్గంలో ఉన్నటువంటి వ్యాపారస్తుల్ని కాపాడుకోవడానికి ఆధోని నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రైవేటు ప్రభుత్వ ఆస్తులను కాపాడుకోవడానికి మీరు వెయ్యబోయేటువంటి ఓటు నేను అందరికీ తెలియజేస్తాను